భారతదేశంలో గిరిజన రాష్ట్రం అంటే అందరూ మొదటిగా చెప్పే పేరు జార్ఖండ్. ఇప్పటికీ ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రులుగా పనిచేసిన వారు ఎక్కువ శాతం గిరిజనులే. మైనింగ్, అడవులకు పేరుగాంచిన జార్ఖండ్ ఒకప్పటి బీహార్లో భాగం. రెండు వేల సంవత్సరంలో ఈ రాష్ట్రం ఏర్పడింది. కేవలం మైనింగ్ పారిశ్రామికంగా పేరున్న జార్ఖండ్కు రెండు వేల నాలుగు తర్వాత గొప్ప పేరు తెచ్చాడు మహేంద్ర సింగ్ ధోని. అసలు జార్ఖండ్ నుంచి ఒక క్రికెటర్, అందులోనూ ఒక వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ జాతీయ జట్టుకు ఆడటమే గొప్ప అనుకుంటే ధోని ఏకంగా కెప్టెన్ అయ్యాడు. భారత క్రికెట్ చరిత్రలోనే దిగ్గజంగా ఎదిగాడు. ఇదే రాష్ట్రం నుంచి వచ్చిన ఇషాన్ కిషన్ కూడా వికెట్ కీపర్ బ్యాట్స్మెనే. వన్డేల్లో డబుల్ సెంచరీ కొట్టిన అతి కొద్ది క్రికెటర్లో ఒకడు. ఇప్పుడు సన్ రైజ్ ఆడుతూ తొలి మ్యాచ్లోనే సెంచరీ కొట్టాడు. కాగా సౌరభ్ తివారీ వంటి మరో క్రికెటర్ కూడా జార్ఖండ్ నుంచి టీమిండియా స్థాయికి వచ్చినా రాణించలేదు. ఇప్పుడు జార్ఖండ్కే చెందిన ఓ కుర్రాడు వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ ధోని తరహాలో తాను ఉన్నానంటూ దూసుకొస్తున్నాడు. అతని పేరు రాబిన్ మింజ్. ఇరవై రెండేళ్ల రాబిన్ మింజ్ పేరు వినేందుకు విదేశీయుడి పేరులా వినిపించినా అతడు అచ్చమైన భారతీయుడు. ఆదివారం చెన్నై సూపర్ కింగ్స్తో జరిగిన మ్యాచ్లో ముంబై తరపున బరిలో దిగిన రాబిన్ మింజ్ ఐపీఎల్లో ఆడిన తొలి గిరిజనుడిగా రికార్డు అందుకున్నాడు. జార్ఖండ్లోని గుమ్లాలో పుట్టిన మింజ్ రెండు ఫస్ట్ క్లాస్ మ్యాచ్లు ఆడాడు. డెబ్బై ఐదు పరుగులు చేశాడు. ఎనిమిది టీ ట్వంటీలో డెబ్బై పరుగులు సాధించాడు. హార్డ్ హిట్టర్గా పేరొందిన ఇతన్ని ముంబై అరవై ఐదు లక్షలకు తీసుకుంది. ఐపీఎల్లో తన తొలి మ్యాచ్ను రాబిన్ మింజ్ తమ రాష్ట్రానికే చెందిన దిగ్గజం ధోని ప్రాతినిధ్యం వహిస్తున్న చెన్నై సూపర్ కింగ్స్ పై ఆడటం విశేషం. అయితే జార్ఖండ్ లాంటి ప్రదేశం నుంచి ఒక క్రికెటర్ వస్తున్నాడు అంటే ఆయన ఖచ్చితంగా ధోనితో పోల్చడం సహజమే. ఎందుకంటే జార్ఖండ్ అనే రాష్ట్రం నుంచి ఎవరైనా క్రికెటర్ వచ్చారు అని అంటే అది ధోని మాత్రమే. ఆయనకంటూ ఒక పేరును సంపాదించి ప్రపంచవ్యాప్తంగా ధోనిని ఎంతోమంది తన అనుచరులుగా, తన ఆరాధ్య క్రికెటర్లుగా మార్చుకున్నాడు ధోని. అయితే ధోని వచ్చినటువంటి రాష్ట్రం నుంచి ఇక ఏ క్రికెటర్ వచ్చినా కూడా అంతే స్థాయిలో రికగ్నైజేషన్ ఉంటుంది. ఎందుకనంటే ఆ తర్వాత వచ్చిన Ishan Kishan wicket keeper batsmen, ఆయనకు కూడా ఎంతో పేరు వచ్చింది. ఎందుకనంటే ఆయన కూడా వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ అవ్వడం, దానికి తోడు ధోనిలా ఇషాన్ కిషన్ కూడా చాలా పెద్ద పెద్ద షాట్లు ఆడతాడు. ఎందుకనంటే మనం ఈ మధ్యనే చూసాం, సన్ రైజ్ హైదరాబాద్ తరపున బరిలోకి దిగిన ఇషాన్ కిషన్ అద్భుతమైన ఆటతో తన ఇన్నేళ్ల ఐపీఎల్ కెరీర్లో మొట్టమొదటిసారి సెంచరీ చేశాడు. అయితే ఇలాంటి ఒక కొసమెరుపు ఉండేటువంటి ఈ మ్యాచ్లో అద్భుతమైన ఆటతీరుతో జార్ఖండ్కు వన్నె తెచ్చిన ప్లేయర్గా ఇషాన్ కిషన్ తనకంటూ ఒక పేరును సంపాదించుకున్నాడు. ఇప్పుడు అదే బాటలో కూడా ఇంకొక ప్లేయర్ వస్తున్నాడు, ఆయనే రాబిన్ మింజ్. ఈ గిరిజన ప్లేయర్ అద్భుతమైన ఆటతో హార్డ్ హిట్టర్గా పేరు పొందాడు. అయితే ఆయన చెన్నైకి ఎగెన్స్ట్గా దిగడం అనేది ఒక అద్భుతమైన చెప్పాలి. ఎందుకంటే ఎంత కాదనుకున్నా జార్ఖండ్ నుంచి వస్తున్నాడు అని అంటే ఖచ్చితంగా తన ఐడల్ ధోని అయి ఉండాలి. ఎందుకనంటే ధోనీని ఎంతోమంది క్రికెటర్లు తమ ఐడల్గా మార్చుకొని క్రికెటర్కు వచ్చారు, క్రికెట్ జీవితాన్ని ఎంచుకున్నారు. అదేవిధంగా తన సొంత రాష్ట్రానికి చెందినటువంటి, అది కూడా ప్రపంచ క్రికెట్ చరిత్రలో కనివిని ఎరుగని ఒక అద్భుతమైన కెప్టెన్ ధోని. అలాంటి ధోనిని ఇన్స్పిరేషన్గా తీసుకొని రాబిన్ మింజ్ కూడా వచ్చుంటాడని అందరూ అనుకుంటున్నారు. అయితే జార్ఖండ్ నుంచి ఎవరొచ్చినా వాళ్ళు హార్డ్ హిట్టర్స్గా తయారవడం, జార్ఖండ్లో ఏమైనా హార్డ్ హిట్టర్స్కి ఇలా ట్రైనింగ్ ఇస్తున్నారా అనే దాని పట్ల స్పష్టత రావాల్సి ఉంది. ఎందుకంటే ధోని తను వచ్చిన పర్పస్ కూడా అదే, ఒక హార్డ్ హిట్టర్గా వచ్చి అద్భుతమైన ఆట తీరుతో, అద్భుతమైన తెలివితేటలతో కెప్టెన్గా మారి తనకంటూ ఒక పేరును సంపాదించుకొని ప్రపంచ క్రికెట్ చరిత్రలో ధోని అని అంటే ఒక వైబ్రేషన్ వచ్చేలా ఒక అద్భుతమైన నాయకుడు, ఒక సూపర్ మెసెంజర్ అనే విధంగా ఆయనకంటూ ఒక పేరు సంపాదించుకున్నాడు. అదేవిధంగా ఇప్పుడు రాబిన్ మింజ్ కూడా అలాంటి ఒక ప్రయత్నాన్ని చేస్తాడా అనే దాని పట్ల స్పష్టత రావాల్సి ఉంది. అయితే రాబిన్ మింజ్ హార్డ్ హిట్టర్ కాబట్టి తను ఎలాగైనా సస్టైన్ అవ్వగలడు అని అందరూ అంటున్నారు. ఎందుకంటే ఒకే ఒక్క ఇన్నింగ్స్, ఒక్క ఇన్నింగ్స్ చాలు ఆయన పేరు మారుమ్రోగిపోవడానికి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మనం చూస్తే ఇదే ఐపీఎల్లో ఎంతోమంది సూపర్ స్టార్లుగా వెలుగొందుతున్నారు. వారిలో అశుతోష్ శర్మ, ఆయన ఎంత ఒకే ఒక్క ఇన్నింగ్స్తో ఒక అద్భుతమైన పేరును సంపాదించుకున్నాడు. అదేవిధంగా కేరళ నుంచి వచ్చిన పుత్తూరు కూడా ఒకే ఒక్క ఇన్నింగ్స్లో మూడు వికెట్లు తీసి ఓవర్ నైట్ సూపర్ స్టార్ అయిపోయాడు. దాంతో ఆయన ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్ కూడా మూడు లక్షలు దాటేశారు. ఇలా ఇప్పుడు రాబిన్ మింజ్ కూడా ఒకే ఒక్క ఇన్నింగ్స్, కేవలం ఒక్క ఇన్నింగ్స్, ఒక్క ఇన్నింగ్స్ గనక అద్భుతంగా ఆడినట్లయితే ఓవర్ నైట్ సూపర్ స్టార్గా మారిపోయే అవకాశం ఉంటుంది. అలా అయితే జార్ఖండ్ నుంచి మరో బెబ్బులు వచ్చింది అంటూ అందరూ చెప్పుకుంటారు. అదేవిధంగా తన గిరిజన తెగకు కూడా ఆయన ఒక పేరు తెచ్చిన, ఒక వన్నె తెచ్చిన క్రికెటర్గా మారగలడు. ఎందుకనంటే ఇంతవరకు ఒక గిరిజన క్రికెటర్ పేరు తెచ్చుకునేది లేదు. కానీ ఇప్పుడు రాబిన్ మింజ్ రూపంలో అది సఫలీకృతమయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకనంటే ఒక క్రికెటర్కు అవకాశం రావడం అనేది ఎంతో కష్టతరమైన పని. కానీ ఒక గిరిజన ప్రాంతం నుంచి వచ్చిన ఆయన అద్భుతమైన ఆట తీరుతో తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్నట్లయితే ఖచ్చితంగా ఇండియన్ క్రికెట్ చరిత్రలో అద్భుతమైన పేరును సంపాదించుకునే అవకాశం ఉంటుంది. అయితే ఆయన అద్భుతంగా ఆడాలని, మంచి పేరును సంపాదించుకోవాలని, తన తెగకు మంచి పేరును తెచ్చుకునే ఒక క్రికెటర్గా మారాలని జార్ఖండ్ నుంచి వచ్చి ధోని ఎలాగైతే ప్రపంచవ్యాప్తంగా జార్ఖండ్ రాంచీ అనే ప్లేస్ను ప్రపంచానికి పరిచయం చేశాడో, అదేవిధంగా రాబిన్ మింజ్ కూడా అద్భుతమైన ఆట తీరుతో తన రాష్ట్రానికి, తన తెగకు అద్భుతమైన పేరును సంపాదించాలని కోరుకుందాం. ఆయన ఇండియన్ స్థాయిలో కూడా ఆయనకంటూ ఒక ప్రత్యేకమైన పేరును సంపాదించుకునేలా ఆయన ఎంకరేజ్ చేద్దాం. ఆయన ఎంకరేజ్ చేయాలని అనుకుంటే ఆయన పేరును కామెంట్స్ రూపంలో తెలియజేయండి. భారతదేశంలో గిరిజన రాష్ట్రం అంటే అందరూ మొదటిగా చెప్పే పేరు జార్ఖండ్. ఇప్పటికీ ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రులుగా పనిచేసిన వారు ఎక్కువ శాతం గిరిజనులే. మైనింగ్, అడవులకు పేరుగాంచిన జార్ఖండ్ ఒకప్పటి బీహార్లో భాగం. రెండు వేల సంవత్సరంలో ఈ రాష్ట్రం ఏర్పడింది. కేవలం మైనింగ్ పారిశ్రామికంగా పేరున్న జార్ఖండ్కు రెండు వేల నాలుగు తర్వాత గొప్ప పేరు తెచ్చాడు మహేంద్ర సింగ్ ధోని. అసలు జార్ఖండ్ నుంచి ఒక క్రికెటర్, అందులోనూ ఒక వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ జాతీయ జట్టుకు ఆడటమే గొప్ప అనుకుంటే ధోని ఏకంగా కెప్టెన్ అయ్యాడు.
భారత క్రికెట్ చరిత్రలోనే దిగ్గజంగా ఎదిగాడు. ఇదే రాష్ట్రం నుంచి వచ్చిన ఇషాన్ కిషన్ కూడా వికెట్ కీపర్ బ్యాట్స్మెనే. వన్డేల్లో డబుల్ సెంచరీ కొట్టిన అతి కొద్ది క్రికెటర్లో ఒకడు. ఇప్పుడు సన్ రైజ్ ఆడుతూ తొలి మ్యాచ్లోనే సెంచరీ కొట్టాడు. కాగా సౌరభ్ తివారీ వంటి మరో క్రికెటర్ కూడా జార్ఖండ్ నుంచి టీమిండియా స్థాయికి వచ్చినా రాణించలేదు. ఇప్పుడు జార్ఖండ్కే చెందిన ఓ కుర్రాడు వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ ధోని తరహాలో తాను ఉన్నానంటూ దూసుకొస్తున్నాడు. అతని పేరు రాబిన్ మింజ్. ఇరవై రెండేళ్ల రాబిన్ మింజ్ పేరు వినేందుకు విదేశీయుడి పేరులా వినిపించినా అతడు అచ్చమైన భారతీయుడు. ఆదివారం చెన్నై సూపర్ కింగ్స్తో జరిగిన మ్యాచ్లో ముంబై తరపున బరిలో దిగిన రాబిన్ మింజ్ ఐపీఎల్లో ఆడిన తొలి గిరిజనుడిగా రికార్డు అందుకున్నాడు. జార్ఖండ్లోని గుమ్లాలో పుట్టిన మింజ్ రెండు ఫస్ట్ క్లాస్ మ్యాచ్లు ఆడాడు. డెబ్బై ఐదు పరుగులు చేశాడు. ఎనిమిది టీ ట్వంటీలో డెబ్బై పరుగులు సాధించాడు. హార్డ్ హిట్టర్గా పేరొందిన ఇతన్ని ముంబై అరవై ఐదు లక్షలకు తీసుకుంది. ఐపీఎల్లో తన తొలి మ్యాచ్ను రాబిన్ మింజ్ తమ రాష్ట్రానికే చెందిన దిగ్గజం ధోని ప్రాతినిధ్యం వహిస్తున్న చెన్నై సూపర్ కింగ్స్ పై ఆడటం విశేషం. అయితే జార్ఖండ్ లాంటి ప్రదేశం నుంచి ఒక క్రికెటర్ వస్తున్నాడు అంటే ఆయన ఖచ్చితంగా ధోనితో పోల్చడం సహజమే. ఎందుకంటే జార్ఖండ్ అనే రాష్ట్రం నుంచి ఎవరైనా క్రికెటర్ వచ్చారు అని అంటే అది ధోని మాత్రమే. ఆయనకంటూ ఒక పేరును సంపాదించి ప్రపంచవ్యాప్తంగా ధోనిని ఎంతోమంది తన అనుచరులుగా, తన ఆరాధ్య క్రికెటర్లుగా మార్చుకున్నాడు ధోని. అయితే ధోని వచ్చినటువంటి రాష్ట్రం నుంచి ఇక ఏ క్రికెటర్ వచ్చినా కూడా అంతే స్థాయిలో రికగ్నైజేషన్ ఉంటుంది. ఎందుకనంటే ఆ తర్వాత వచ్చిన Ishan Kishan wicket keeper batsmen, ఆయనకు కూడా ఎంతో పేరు వచ్చింది. ఎందుకనంటే ఆయన కూడా వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ అవ్వడం, దానికి తోడు ధోనిలా ఇషాన్ కిషన్ కూడా చాలా పెద్ద పెద్ద షాట్లు ఆడతాడు. ఎందుకనంటే మనం ఈ మధ్యనే చూసాం, సన్ రైజ్ హైదరాబాద్ తరపున బరిలో దిగిన ఇషాన్ కిషన్ అద్భుతమైన ఆటతో తన ఇన్నేళ్ల ఐపీఎల్ కెరీర్లో మొట్టమొదటిసారి సెంచరీ చేశాడు. అయితే ఇలాంటి ఒక కొసమెరుపు ఉండేటువంటి ఈ మ్యాచ్లో అద్భుతమైన ఆట తీరుతో జార్ఖండ్కు వన్నె తెచ్చిన ప్లేయర్గా ఇషాన్ కిషన్ తనకంటూ ఒక పేరును సంపాదించుకున్నాడు. ఇప్పుడు అదే బాటలో కూడా ఇంకొక ప్లేయర్ వస్తున్నాడు, ఆయనే రాబిన్ మింజ్. ఈ గిరిజన ప్లేయర్ అద్భుతమైన ఆటతో హార్డ్ హిట్టర్గా పేరు పొందాడు. అయితే ఆయన చెన్నైకి ఎగెన్స్ట్గా దిగడం అనేది ఒక అద్భుతమైన చెప్పాలి. ఎందుకంటే ఎంత కాదనుకున్నా జార్ఖండ్ నుంచి వస్తున్నాడు అని అంటే ఖచ్చితంగా తన ఐడల్ ధోని అయి ఉండాలి. ఎందుకనంటే ధోనీని ఎంతోమంది క్రికెటర్లు తమ ఐడల్గా మార్చుకొని క్రికెటర్కు వచ్చారు, క్రికెట్ జీవితాన్ని ఎంచుకున్నారు. అదేవిధంగా తన సొంత రాష్ట్రానికి చెందినటువంటి, అది కూడా ప్రపంచ క్రికెట్ చరిత్రలో కనివిని ఎరుగని ఒక అద్భుతమైన కెప్టెన్ ధోని. అలాంటి ధోనిని ఇన్స్పిరేషన్గా తీసుకొని రాబిన్ మింజ్ కూడా వచ్చుంటాడని అందరూ అనుకుంటున్నారు. అయితే జార్ఖండ్ నుంచి ఎవరు వచ్చినా వాళ్ళు హార్డ్ హిట్టర్స్గా తయారవడం, జార్ఖండ్లో ఏమైనా హార్డ్ హిట్టర్స్కి ఇలా ట్రైనింగ్ ఇస్తున్నారా అనే దాని పట్ల స్పష్టత రావాల్సి ఉంది. ఎందుకంటే ధోని తను వచ్చిన పర్పస్ కూడా అదే, ఒక హార్డ్ హిట్టర్గా వచ్చి అద్భుతమైన ఆట తీరుతో, అద్భుతమైన తెలివితేటలతో కెప్టెన్గా మారి తనకంటూ ఒక పేరును సంపాదించుకొని ప్రపంచ క్రికెట్ చరిత్రలో ధోని అని అంటే ఒక వైబ్రేషన్ వచ్చేలా ఒక అద్భుతమైన నాయకుడు, ఒక సూపర్ మెసెంజర్ అనే విధంగా ఆయనకంటూ ఒక పేరు సంపాదించుకున్నాడు. అదేవిధంగా ఇప్పుడు రాబిన్ మింజ్ కూడా అలాంటి ఒక ప్రయత్నాన్ని చేస్తాడా అనే దాని పట్ల స్పష్టత రావాల్సి ఉంది. అయితే రాబిన్ మింజ్ హార్డ్ హిట్టర్ కాబట్టి తను ఎలాగైనా సస్టైన్ అవ్వగలడు అని అందరూ అంటున్నారు. ఎందుకంటే ఒకే ఒక్క ఇన్నింగ్స్ ఒక్క ఇన్నింగ్స్ చాలు ఆయన పేరు మారుమ్రోగిపోవడానికి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మనం చూస్తే ఇదే ఐపీఎల్లో ఎంతోమంది సూపర్ స్టార్లుగా వెలుగొందుతున్నారు. వారిలో అశుతోష్ శర్మ, ఆయన ఎంత ఒకే ఒక్క ఇన్నింగ్స్తో ఒక అద్భుతమైన పేరును సంపాదించుకున్నాడు. అదేవిధంగా కేరళ నుంచి వచ్చిన పుత్తూరు కూడా ఒకే ఒక్క ఇన్నింగ్స్లో మూడు వికెట్లు తీసి ఓవర్ నైట్ సూపర్ స్టార్ అయిపోయాడు. దాంతో ఆయన ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్ కూడా మూడు లక్షలు దాటేశారు. ఇలా ఇప్పుడు రాబిన్ మింజ్ కూడా ఒకే ఒక్క ఇన్నింగ్స్, కేవలం ఒక్క ఇన్నింగ్స్ ఒక్క ఇన్నింగ్స్ గనక అద్భుతంగా ఆడినట్లయితే ఓవర్ నైట్ సూపర్ స్టార్గా మారిపోయే అవకాశం ఉంటుంది. అలా అయితే జార్ఖండ్ నుంచి మరో బెబ్బులు వచ్చింది అంటూ అందరూ చెప్పుకుంటారు. అదేవిధంగా తన గిరిజన తెగకు కూడా ఆయన ఒక పేరు తెచ్చిన, ఒక వన్నె తెచ్చిన క్రికెటర్గా మారగలడు. ఎందుకనంటే ఇంతవరకు ఒక గిరిజన క్రికెటర్ పేరు తెచ్చుకునేది లేదు. కానీ ఇప్పుడు రాబిన్ మింజ్ రూపంలో అది సఫలీకృతమయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకనంటే ఒక క్రికెటర్కు అవకాశం రావడం అనేది ఎంతో కష్టతరమైన పని. కానీ ఒక గిరిజన ప్రాంతం నుంచి వచ్చిన ఆయన అద్భుతమైన ఆట తీరుతో తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్నట్లయితే ఖచ్చితంగా ఇండియన్ క్రికెట్ చరిత్రలో అద్భుతమైన పేరును సంపాదించుకునే అవకాశం ఉంటుంది. అయితే ఆయన అద్భుతంగా ఆడాలని, మంచి పేరును సంపాదించుకోవాలని, తన తెగకు మంచి పేరును తెచ్చుకునే ఒక క్రికెటర్గా మారాలని జార్ఖండ్ నుంచి వచ్చి ధోని ఎలాగైతే ప్రపంచవ్యాప్తంగా జార్ఖండ్ రాంచీ అనే ప్లేస్ను ప్రపంచానికి పరిచయం చేశాడో, అదేవిధంగా రాబిన్ మింజ్ కూడా అద్భుతమైన ఆట తీరుతో తన రాష్ట్రానికి, తన తెగకు అద్భుతమైన పేరును సంపాదించాలని కోరుకుందాం. ఆయన ఇండియన్ స్థాయిలో కూడా ఆయనకంటూ ఒక ప్రత్యేకమైన పేరును సంపాదించుకునేలా ఆయన ఎంకరేజ్ చేద్దాం. ఆయన ఎంకరేజ్ చేయాలని అనుకుంటే ఆయన పేరును కామెంట్స్ రూపంలో తెలియజేయండి.